ఇదిగోండి, మనం చూస్తున్నాము కొవ్వూరు రాజమండ్రి మధ్యలో ఉండే గోదావరి నది. అటు బయట పక్క కూడా బాగా కనిపిస్తుంది వాటరు. అదిగోండి, అదంతా కూడా గోదావరి నది. ఈ నది మీదుగానే ప్రవీణ్ అన్న బండి వెళ్ళింది. లాస్ట్ అండ్ ఫైనల్గా దాటిన బ్రిడ్జ్ కూడా ఇదే. ఈ నది లాస్ట్ అండ్ ఫైనల్గా ఆయన బండి దాటింది. ఆయన దాటాడు అని నేను అనలేను, బండి దాటింది, బుల్లెట్ బండి, రాయల్ ఎన్ఫీల్డ్. మీకు ఇంకా నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్కి వెళ్ళిన తర్వాత మీకు పూర్తిగా ఆ సమాచారాన్ని చెప్తాను. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, అయినా నా తృప్తి కోసం నేను ఒకసారి చూడటానికని ఇటువైపు బయలుదేరాను. ఓకే, అదిగోండి వచ్చేసాము. ప్రవీణ్ అన్న గారి డెడ్ బాడీని ఈ ప్రాంతంలో పడేశారు కదా, ఆ ప్రాంతానికి వచ్చాం.